శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. అయితే ఈ యొక్క సింహరాశి వారికి ప్రత్యేకంగా నమస్కారం. ఈరోజు అక్టోబర్ ఐదు ఆదివారం ఎలా ఉంటుందో, ఈరోజు ఒక స్త్రీ కారణంగా ఊహించని గొడవ మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఆ స్త్రీ ఎవరు? ఆ గొడవ ఎందుకు వస్తుంది? దాని ప్రభావం ఎంతవరకు ఉంటుంది? అలాగే ఈరోజు పాటించవలసిన జాగ్రత్తలు ఏమిటి? దైవ ఆరాధన ఎలా చేయాలి? అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక మరి సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి వారు చాలా ప్రత్యేకమైనటువంటి భావాలు కలిగిన వారు. సింహరాశి వారు సూర్యుని సూర్యు సింహరాశి వారికి సూర్యుడు అధిపతి గ్రహం. అందుకే వీరి మనస్తత్వం గర్వభావం, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా కనిపిస్తాయి. సింహరాశి వారి యొక్క ప్రధానమైన లక్షణాలు ఏంటంటే ఆత్మవిశ్వాసం, గర్వభావం. తాము చేసే పని పట్ల గర్వం, ఇతరుల కంటే తామే ప్రత్యేకం అన్న భావన ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి నాయకత్వ గుణం చాలా ఎక్కువ. ఏ సమూహంలోనైనా ముందు ముందు ఉండి నడిపించే శక్తి వీరికి ఉంటుంది. అలాగే సింహరాశి వారు అంటే ఉదారత, పెద్ద మనసు కలిగిన వారు. సింహరాశి వారు సహాయం చేయడంలో వెనుకాడరు. స్నేహితుల పట్ల నిజాయితీతో ఉంటారు. వీరికి గౌరవం, పేరు ప్రఖ్యాతి వీరికి చాలా ముఖ్యమైనవి. ఎవరో తమ గర్వ తమ గౌరవాన్ని దెబ్బతీయడం వీరు అస్సలు తట్టుకోలేరనే చెప్పాలి. అలాగే వీరికి సృజనాత్మకత అంటే చాలా ఇష్టం. కళలు, అభిరుచులు, సృజనాత్మకత పనుల్లో చురుకుగా పాల్గొంటూ ఉంటారు. అలాగే వీరికి దృఢ సంకల్పం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకసారి నిర్ణయం తీసుకుంటే దానిని మార్చడం అస్సలు ఎవ్వరి వల్ల కాదని చెప్పాలి. వీరికి భావోద్వేగం ఉంటుంది. బయటికి గర్వంగా కనిపించిన లోపల ప్రేమ, అనురాగం చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. అయితే సింహరాశి వారికి ప్రేమలో చాలా నిజాయితీగా ఉంటారు. సంబంధాలను నిబద్ధతతో, విశ్వసనీయతతో వ్యవహరిస్తారనే చెప్పాలి. అయితే సింహరాశి వారికి ఉన్న కొన్ని బలహీనతలు ఏంటంటే అహంకారం ఎక్కువగా ఉండడం, అలాగే చాలా క్యూరియాసిటీ, ఆతృత చాలా ఎక్కువగా ఉండడం, అలాగే త్వరగా కోపం రావడం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. తమ మాటకే ప్రాధాన్యం ఇవ్వడం అని చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా ఎక్కువగా ఇతరుల నుంచి ప్రశంసలు ఆశించడం కూడా వీరికి మొత్తంగా చూస్తే సింహరాశి వారికి శక్తివంతమైన ఆత్మవిశ్వాసం గల ఉదార మనసు కలిగినటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తులని చెప్పవచ్చు. అయితే మీకు ఈ యొక్క రోజు అనగా ఆదివారం ఉదయం లేవగానే మనసులో ఒక అసహనం కనిపించవచ్చు. మీ యొక్క పనులు కాస్త ఆలస్యం అవుతాయి. మధ్యాహ్నానికి ఒక వ్యక్తితో కలిసే సంభాషణ మీలో కొత్త కొంత అసంతృప్తిని కలిగిస్తుంది. సాయంత్రానికి ఒక స్త్రీ కారణంగా గొడవలు ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. అసలు ఆ స్త్రీ ఎవరు అనే విషయాన్ని పూర్తిగా గమనిస్తే సింహరాశి వారి జీవితంలో ఈరోజు సమస్య సమస్యలు తెచ్చేది కింద స్త్రీయే. కింద క్రింది వర్గాల్లో ఎవరో మీ యొక్క సమస్య మీ యొక్క ఎవరో ఒకరయ్యే కారణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే సింహరాశి వారికి ఉన్నటువంటి మొత్తం నా మూడు నక్షత్రాలు తొమ్మిది పాదాల్లో ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఒక్కొక్క కేటగిరీలో ఉన్న స్త్రీ అయి ఉండవచ్చు. కుటుంబంలో ఉన్న పెద్దావిడ లేదా బంధువు మహిళ మీ యొక్క నిర్ణయాన్ని అంగీకరించకుండా వాదనకు దిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ ప్రదేశంలో ఉన్న సహ ఉద్యోగి మహిళ మీ యొక్క ప్రతిష్టను తగ్గించేలా మాట్లాడవచ్చు. అలాగే పరిసరాల్లో ఉన్న ఇరుగు పొరువారు లేదా పరిచయస్తురాలు చిన్న విషయం మీద పెద్ద గొడవగా మలచవచ్చు. అంటే ఈ యొక్క స్త్రీ వైపు ఒక ఈ స్త్రీ ఒకవైపు ఈర్ష్య లేదా మనసులో ఉన్నటువంటి అసూయ కారణంగా మీపై తప్పుడు ఆరోపణలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే గొడవ స్వరూపం ఎలా ఉంటుందంటే చిన్న విషయం మీద మాటా మాటా పెరిగి గొడవ పెరి మాటా మాటా పెరిగే గొడవగా ఉంటుంది. మీ యొక్క గౌరవం ప్రతిష్టపై దెబ్బ కొట్టే ప్రయత్నం అయ్యుండవచ్చు. ఆర్థికంగా ఆర్థిక సంబంధం లేదా ఆస్తి గురించి వాదన కావచ్చు. కొంతమందికి ఈ సంబంధాల్లో ఏర్పడే అపార్థాలు కూడా అయి ఉండవచ్చు. ముఖ్యంగా ఈ గొడవలో మీ కోపంలోను అదుపులో ఉంచడం చాలా అవసరం. లేదంటే చిన్న విషయం కూడా పెద్ద విషయంగా మారి అనేక రకములైనటువంటి సమస్యలకు, ఇబ్బందులకు కారణం కావచ్చు. అయితే ఆ యొక్క స్త్రీ ఎందుకు గొడవ పడుతుంది అనే ఒక విషయాన్ని పూర్తిగా పరిశీలిస్తే ఆ స్త్రీ మీపై ఈర్ష్య, పోటీ భావన, మీరు సాధించినటువంటి విజయాలు ఆమెకు నచ్చకపోవడం, మీరు ఎప్పుడూ సమస్యలు పడాలి, మీ కుటుంబంలో అనేక రకమైన తగాదలు రావాలి అని ఆమె ఎప్పుడూ కోరుకోవడం, అలాగే మీరు సాధించినటువంటి విజయాలు లేదా మీరు పది సంపాదిస్తే వంద సంపాదించారంటూ మీపై అనేక విధాలుగా ఆ స్త్రీ ఎప్పటి నుంచో కొన్ని చాడీ మాటలు చెప్తూ మీపై అనేక విధాలుగా దుమ్మెత్తి పోసేస్తున్నటువంటి పరిస్థితి.
అయితే అందుకారణంగా ఈ గొడవ జరగవచ్చు. లేదా ఆస్తి మరియు డబ్బు సంబంధం విషయాల్లో కూడా మీ యొక్క భాగం లేదా మీ యొక్క ప్రయోజ ప్రయోజనంపై ఆమె కన్ను వేయడం, మీ మీ యొక్క రావాల్సినటువంటి ధనాన్ని ఆమె తస్కరించడం కోసం కూడా ఇలా చేసి ఉండవచ్చు. అలాగే పాత విషయాలు గుర్తు చేయడం, గతంలో జరిగిన సంఘటనను మళ్ళీ పైకి లేపడం కూడా ఒక ప్రత్యేకమైన కారణం కాబోతుంది. అయితే మిమ్మల్ని అవమానించాలనే ప్రయత్నం, మీలో ఆత్మవిశ్వాసం తగ్గించాలనే మరొక ఉద్దేశం కూడా ఈమె ప్రధానంగా పెట్టుకున్నటువంటి ఆలోచనని ప్రత్యేకంగా చెప్పవచ్చు. అయితే ఈరోజు ప్రధానంగా మీరు పాటించవలసిన జాగ్రత్తలు: మాటలను అదుపులో ఉంచండి, ప్రతిస్పందన ఇవ్వకుండా ఓపికగా ఉండండి. అలాగే వివాద ప్రదేశాలకు దూరంగా ఉండడం, వాదన పెరగకుండా తప్పుకోవడం చాలా మంచిది. ప్రతిష్ ప్రతిష్టపరంగా వ్యవహరించండి. అలాగే ఇతరుల ముందు తగువు పెట్టుకోకండి. నమ్మిన వారి యొక్క సలహా తీసుకోండి. ఒకరే నిర్ణయం తీసుకోవడం మానేయండి. అలాగే ఈరోజు మీరు సింహరాశి వారు సత్యనారాయణ స్వామిని పూజించడం శ్రేయస్కరంగా ఉంటుంది. ఉదయం సూర్యోదయ సమయంలో సూర్యుడికి నీళ్లు అర్పించి ఆదిత్య హృదయం పారాయణ చేయడం చాలా మంచిది. దుర్గమ్మని లేదా పార్వతీదేవిని పూజించడం కూడా ఈ యొక్క స్త్రీ యొక్క సంబంధం సమస్య నివారిస్తుంది. అలాగే ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు దుస్తులు ధరించడం శుభ ఫలితాన్ని ఇస్తుందనే చెప్పాలి. అయితే ఈరోజు మీ యొక్క జీవితం ఎలా ఉంటుందంటే, ఉదయం సాధారణంగా ఉంటుంది. మధ్యాహ్నం ఆర్థిక విషయంలో కొంత ఆందోళనగా ఉంటుంటుంది. సాయంత్ర సమయంలో ఊహించని స్త్రీ కారణంగా గొడవ జరగవచ్చు. రాత్రి పూజలు చేయడం వల్ల మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందని చెప్పాలి. అయితే సింహరాశి వారికి చెప్పే ముఖ్యమైన మాట ఏమిటంటే, సింహరాశి వారు ఈరోజు ఎక్కువగా ఓపిక, సహనం, మాటల నియంత్రణ పాటిస్తే పెద్ద సమస్యలు కూడా తప్పుతాయి. ఆ స్త్రీ వల్ల కలిగే గొడవ మీ జీవితంలో శాశ్వతంగా ప్రభావం చేయదు. ఇది కేవలం ఒకరోజు మాత్రమే. కానీ జాగ్రత్తలు పాటిస్తే మీ గౌరవాన్ని కాపాడుకుంటారు. అదృష్టం మీ మీ వైపు ఉంటుంది. ఆమె కేవలం మీతో గొడవ పెట్టుకొని కొంతకాలం వరకు మీకు మనశ్శాంతి లేకుండా చేయడము, అలాగే నలుగురిలో మీకున్న పరువు ప్రతిష్టలను తగ్గించడము మాత్రమే చేయగలుగుతుంది తప్పించి కేవలం మిమ్మల్ని ఎంతవరకు కొన్ని మాటలు అనగలదో, ఎంతవరకు మిమ్మల్ని తిట్టుకోగలుగుతుందో అంతవరకు తిట్టుకోగలుగుతుంది. కానీ కేవలం మిమ్మల్ని ఎక్కడా కూడా మీ అదృష్టాన్ని తగ్గించలేదు. ఆమె వల్ల మీ అదృష్టం ఎక్కడికి పోదు. మీకు ఉన్న కష్టపడే మనస్తత్వం, మీరు చేసే ముఖ్యమైన పనులు అందరికీ నచ్చుతాయి కాబట్టి మీకు ఖచ్చితంగా అందరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తారా. మీరు ఆ విషయంలో భయపడకండి. కానీ పైన చెప్పిన జాగ్రత్తలు తప్పకుండా జాగ్రత్తగా పాటించి మీరు మీ యొక్క అదృష్టాన్ని జాగ్రత్తగా ఉంచుకోగలుగుతారు. ఇక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చేందుకు ఎప్పుడు నా వంతు కృషి నేను చేస్తూ ఉంటాను. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.